సభకు నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ chandrababu naidu గారు, అలాగే వేదిక మీద ఉండే యొక్క శ్రీమతి కృష్ణవేణి గారు, అనేక మంది ప్రముఖులు అందరూ ఉన్నారు. నేను వారి పేర్లన్నీ తీసుకొని మళ్ళా మీ సమయం తీసుకోను. చాలా సంక్షిప్తంగా మన ప్రియతమ నాయకుడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవంగా పేరుగాంచినట్టు యొక్క శ్రీ నందమూరి తారక రామారావు గారి గురించి నాలుగు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఎన్టీఆర్ గారి జీవిత విశేషాలతో ముఖ్యంగా తారక రాము అన్నగారి అంతరంగం పేరుతో తీసుకొచ్చిన ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. ఎన్టీఆర్ శతజయంతి ఉత్సవాల్లో భాగంగా NTR celebration committee, NTR literature and souvenir and website committee ఆ మహనీయుడి యొక్క సినీ రాజకీయ విశేషాలను పుస్తక రూపంలో తీసుకురావడం చాలా అభినందనీయం. ఎంత గొప్పవాళ్ళైనా చరిత్ర దాన్ని తనలో నిక్షిప్తం చేసుకొని చరిత్ర ద్వారా నవతరానికి యువతరానికి తెలియజేస్తూ ఉంటే ఆ పరంపర అలాగే కొనసాగుతూ ఉంటుంది. అందుకని దాన్ని అక్షరబద్ధం చేసి పుస్తక రూపంలో తీసుకురావడం అవుతుందో, అలాగే ఆయన పాత చిత్రాలు వాటి సచిత్రమైన వివరాలన్నీ మన ముందు ఉంచడం అవుతుందో చాలా గొప్ప పని అది. ఆ పని చేసినందుకు శ్రీ టి జనార్దన్ గారిని, వారి యొక్క అలాగే భగీరథ గారిని, వారి యొక్క బృందాన్ని అంతా కూడా మనందరి తరఫున హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నాను. ఈ పుస్తకం చాలా ఆకర్షణగా ఆకట్టుకునేలా ఉంది. నేటి తరం తెలుసుకోవాల్సిన అనేక విషయాలు దాంట్లో ఉన్నాయి. అందరూ కూడా ఆ పుస్తకాన్ని తెప్పించుకొని చదవలసిందిగా కోరుతూ ఉన్నాను. నేను ఇవాళ రామారావు గారి గురించి మిత్రులు అనేక విషయాలు చెప్పారు. chandrababu naidu గారు కూడా సవిస్తరంగా చెప్పారు. ఎన్టీఆర్ కారణ జన్ములు, వజ్ర సంకల్పం కలిగిన వ్యక్తి. నాకు అన్నిటికన్నా రామారావు గారిలో బాగా నచ్చింది క్రమశిక్షణ, పట్టుదల, కష్టపడి పనిచేయడం. ఈ మూడు ఉంటే జీవితంలో ఎవరైనా పైకి రాగలం. మనకు ఎన్టీఆర్కి నివాళి అర్పించడం అంటే క్రమశిక్షణ, పట్టుదల, కష్టపడి పనిచేయడం అలవాటు చేసుకుంటే జీవితంలో అది మనం ఆయన పట్ల మన అభిమానంకి సంకేతమే కాదు, ఆయన పట్ల మనకి చిత్తశుద్ధితో ఆయన్ని మనం గౌరవిస్తున్నాము, ఆరాధిస్తున్నాము దానికి అది ఉదాహరణగా మనం చేస్తున్నాను. రామారావు గారు విలక్షణమైన వ్యక్తిత్వం కలిగిన వాడు.
ఆయన character, calibre, capacity and conduct ఇవన్నీ కూడా నిండుగా మెండుగా ఉన్నాయి. రామారావు గారి సినిమాలన్నింటిలో ఒక విశేషం ఏంటంటే, సినిమాలు చాలా రకరకాలుగా ప్రజలను సంతోషపెట్టవచ్చు, కానీ ప్రతి సినిమాలో ఆయన సినిమాలో ఉన్న డైలాగుల్లో, ఆయన సినిమాలో ఉన్న పాటల్లో ఒక సందేశం ఉంటుంది. దాన్ని బాగా లోతుగా అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఆ విషయం అర్థమవుతుందని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఆయన నటుడుగా, దర్శకుడుగా, నిర్మాతగా, అలాగే డిస్ట్రిబ్యూటర్గా ఆ ఎన్టీఆర్ స్థానం చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుందని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను. ఆయన ఏకాగ్రత, ఏదైనా విషయం అనుకుంటే క్రమశిక్షణ, ఆ ఎన్టీఆర్ గారికి పెట్టిన పేరు, కఠినమైన యొక్క ఆహార నియమాలు పాటించడం, అవసరమైతే కఠినమైన యొక్క నిర్ణయాలు తీసుకోవడం ఆయనకే చెందింది. ఆయన నాయకుడిగానే కాకుండా ప్రతి నాయకుడిగా కూడా తన సలక్షణమైన విలక్షణమైన యొక్క వ్యక్తిత్వంతో నటనా వైదుష్యాన్ని చూపించి ప్రజల యొక్క మనసులో పేరుగాంచాడు. ఇందాక చెప్పారు కదా, రాముడిగా రావణాసురుడిగా. రావణాసురుడి గురించి మనం నెగటివ్గానే ఆలోచిస్తాం, కానీ ఆ రావణ బ్రహ్మలో ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా ఆయన బయట తీసి మనకు చూపించాడు. అలాగే శ్రీకృష్ణుడిగా, సుయోధనుడిగా, ఆయనకి రామారావు గారికి దుర్యోధనుడు అనడం ఇష్టం ఉండదు, సుయోధనుడు అని. ఆయనలో ఉండే యొక్క మంచి గుణాలు, గొప్పతనం అవుతున్నాయో వాటిని కూడా బయటికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత సరే ఆ జీవితంలో చేసిన చెడు పనులు అవుతున్నాయో సినిమాల్లో వాటిని చూపించారు కూడా. కానీ ఆ ఉండే యొక్క సుగుణాలను వెలుగు తీసుకొచ్చి సినిమా రూపంలో ప్రజల ముందు పెట్టినట్టు యొక్క వ్యక్తి శ్రీ ఎన్టీ రామారావు గారని చెప్పిన సందర్భంగా మనం చేస్తాను. ఆయన స్ఫురద్రూపి, అందగాడు, ఆకర్షణీయమైన యొక్క అందరు ఆద్యంతం చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపించే యొక్క ముఖం ఆయన్ని. చాలా తక్కువ మందికి ఉంటుంది ఆ విధంగా. వేషం వేసుకుంటేనే కాదు, వేషం వేయకపోయినా, రంగు పూయకపోయినా రామారావు రామారావే అందరికీ ఆకర్షణీయంగా ఉండేట వ్యక్తి. ఆయన నటనా కౌశల్యం ఏమైతుందో అది మామూలుగా ఆయన సినిమాల్లో నటించే వాళ్ళని అభిమానులు పొగుడుతుంటారు, సహజంగా పొగుడుతారు, మామూలుగా వాళ్ళకి టైటిల్స్ కూడా ఇస్తుంటారు. కానీ రామారావు గారి విషయంలో ఆయనకి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అని చెప్పని అయితే ఆయన పిలుచుకుంటారు అభిమానులు, అది వాస్తవం. విశ్వవిఖ్యాతం, ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి గొప్పతనాన్ని తెలిపి తెలుగువారి యొక్క నటనా కౌశలాన్ని బయటకు చూపించినటువంటి వ్యక్తి శ్రీ ఎన్టీ రామారావు గారు. ఆయన స్వర విన్యాసం, ఆయన చేసే స్వర విన్యాసం కావచ్చు, లేదా హావభావాలతో ఆయన చేసే నట విన్యాసం కావచ్చు, ఇవి రెండు కూడా అద్భుతమైనవి. స్వర విన్యాసము, నట విన్యాసము, ఇవి రెండు కూడా చాలా అద్భుతమైనవి రామారావు గారి యొక్క జీవితంలో. అది ఆయనకి మాత్రమే అనితర సాధ్యం అని చెప్పని ప్రజలు అందరూ కూడా భావిస్తూ ఉంటారు.
ఒక బృహన్నలగా, బృహన్నల పాత్ర వేయడానికి ఎవరు ఇష్టపడరు, కానీ బృహన్నలగా, అలాగే అర్జునుడిగా, అలాగే దుర్యోధనుడిగా, రావణ బ్రహ్మగా, శ్రీకృష్ణుడిగా ఇలా వేషాలు వేసి ఆ పాత్రలో ఆయన నిలిచిపోయాడు. నాకు ఆ మధ్య ఆచార్య రంగా గారు, స్వాతంత్ర సమరయోధుడు, కీర్తిశేషుడు, పెద్ద ఆయన, నేను అప్పుడప్పుడు వెళ్ళి ఆయన దగ్గర కూర్చుంటూ ఉండేవాడిని. ఆయన జీవిత విశేషాలు చెప్తూ ఒకరోజు మాట్లాడుతూ, ఈ రామారావు ఆయన చాలా పెద్దోడు వయసులో మామూలుగా, జనంలోకి ఎంత వెళ్ళిపోయాడంటే, ఎలక్షన్ వచ్చింది మొన్న, మా సేవకుడి, మా దగ్గర పనిచేసే సేవకుడికి నేను ఎలక్షన్ వస్తుంది తప్పనిసరిగా పోయి ఓటు వేయాలని చెప్పాను. అలాగేనయ్యా అన్నాడు. పోయేటప్పుడు చెప్పాను, నువ్వు వెళ్ళి, ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి చేతి మీ గుర్తు మీద ఓటు వేయరా అని చెప్పాను. సరే స్వామి అని వెళ్ళాడు. ఓటు వేసి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏందో కొద్దిగా అట్టట్ట నక్కి నక్కి నడుస్తున్నాడు. ఏమయ్యా ఓటు వేసావంటే వేసాను సార్ అన్నాడు. మరి ఎక్కడ ఓటేసావు? అక్కడే కదంటే, అక్కడే వేద్దాం అనుకొని పోయానయ్యా. ఆడకు పోయి చూస్తూ ఉంటే ఆ సైకిల్ కనపడి, ఆ సైకిల్ చక్రంలో శ్రీకృష్ణ పరమాత్ముడు కనపడ్డాడు. రే దీని మీద ఏమన్నాడు? దాని మీద వేసానయ్యా అన్నాడు. అంటే శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో మనం చూడలే, శ్రీకృష్ణుడు ఇలా ఉంటాడు అనే భావం ప్రజల్లో, సామాన్య జనంలో, పామర జనంలో అందరిలో కూడా బాగా వెళ్ళిపోయింది. దానికి కారణం ఏంటంటే ఆయన చూపించిన నటనా కౌశలం. మనం ఇవాళ ఆయన వజ్రోత్సవాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం, మిగతా విషయాల గురించి నేను ఎక్కువగా ప్రస్తావించను. ఆ సినిమా యొక్క ఆయన గొప్పతనాన్ని, ఎలాంటి నటన చేసి ఎంత జనాన్ని, ఆ ఎన్టీ ఓడు సినిమా చూడాలని అంటుండేవాడు ఊర్లో వాడు, ఎన్టీ ఓడు మామూలుగా మాట్లాడితే ఆ ఎన్టీ ఓడు సినిమా చూడాలరా, బా ఏం చేశాడురా అని చెప్పి ఎడ్ల బండ్లు వేసుకొచ్చి సినిమాలు చూసి జనం వెళ్ళే పరిస్థితి ఆ రోజులో ఉండేది నా చిన్నప్పుడు అంతా కూడా. అలాంటి తన నటనతో ప్రజల్లో బాగా చొచ్చుకుపోయిన వ్యక్తి ఆయన. అనేక పౌరాణిక పాత్రల్లో ముఖ్యంగా ఆయన పరకాయ ప్రవేశం చేశాడు. దాంట్లో ప్రవేశించినట్టుగా ఆయన ఒకవైపు సాత్వికమైన పాత్రలు నటిస్తూనే మరొక వైపు ధీర గంభీరమైన పాత్ర కూడా పోషించాడు. యుక్త వయసులో ఉన్నట్టు యొక్క భీష్మ, ఆయన చిన్న వయసులోనే భీష్ముడి పాత్ర వేశాడు. భీష్ముడు ఎలా ఉంటాడో మనం చూడాల. భీష్ముడు అంటే ఎన్టీ రామారావు గుర్తొచ్చే విధంగా ఆ భీష్మ పాత్రను నేటికి కూడా ప్రజలు మర్చిపోలేంటే అనుకుంటే భీష్ముడు అంటే రామారావు గారు కనపడే పరిస్థితి వరకు తీసుకొచ్చాడు ఆయన. దాదాపు 5 దశాబ్దాల పాటు చిత్రరంగాన్ని ఆయన తన అసమాన నటన ప్రతిభ పాటవారితో శాసించాడు, రియలీ డిక్టేటెడ్. దాంతోపాటు వ్యక్తిగతంగా తాను మెచ్చిన మహనీయుల పాత్రను అందంగా చెక్కి దాన్ని మన ముందుంచే ప్రయత్నం ఆయన చేశాడు. ఆ పాత్రల ద్వారా నటించి మెప్పించారు. శ్రీనాథ కవి సార్వభౌమ వంటి చలనచిత్రాలు ఇందుకు నిదర్శనం. శ్రీనాథుడి పేరుతో సినిమా తీయడం అంత సులభం కాదు, కానీ ఆ సినిమా శ్రీనాథ సార్వభౌముడు ఆయనకి ఏ అయితే పాత్రలు నచ్చాయో చరిత్రలో, పురాణాల్లో, ఇతిహాసాల్లో ఏ పాత్రలు నటించాయో ఆ పాత్రలన్నింటిలో కూడా ఆయన నటించి ఆయన మనల్ని అందరూ కూడా మెప్పించేటికి ప్రయత్నం కూడా చేశాడు. ఆయన నాకు రామారావు గారి పట్ల అభిమానం కలగడానికి మూడు కారణాలు. ఒకటి, ఆయన క్రమశిక్షణ. రెండు, పట్టుదల. మూడు, చిత్తశుద్ధి. ఈ మూడింటితో పాటు అన్నిటికన్నా తెలుగు భాషపై ఆయనకు ఉండే అభిమానము, ఆ తెలుగు భాషకు ఆయన ఇచ్చినట్టు గౌరవము, తెలుగు భాషను ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా తెలుగు భాషలోనే మాట్లాడి అందరినీ మెప్పించి మన యొక్క భాషా మాధుర్యాన్ని ప్రపంచానికి తెలియజెప్పడంలో ఆయన చేసిన కృషి కూడా అది నాకు ఒక రకమైన యొక్క అభిమానాన్ని సంపాదించింది. ఆ తర్వాత ఆయన పార్టీ పెట్టుకున్నాడు. దానికి తెలుగుదేశం పేరు కూడా తెలుగుదేశం పార్టీ అని పెట్టారు. అది వినేటప్పుడు అందరికీ ఆశ్చర్యంగా ఉండింది, తెలుగుదేశం ఏందయ్యా అని. నన్ను ఎవరు అడిగారు, మీరు తెలుగుదేశంలో చేరతారంటే, లేదు నేను భారతదేశంలోనే ఉంటానయ్యా అని చెప్పాను నవ్వుతూ. నేను నవ్వుతూ మామూలుగా అది భారతదేశం, ఇది తెలుగుదేశం అని. కానీ ఆ తెలుగుదేశాన్ని పెట్టి కొన్ని నెలల్లోనే ప్రజల్లోకి వెళ్ళి కాంగ్రెస్ వ్యతిరేక వాతావరణం, అప్పుడు అంతకుముందు నేను, జైపాల్రెడ్డి గారు మేము అసెంబ్లీలో ఉన్నాం. కాంగ్రెస్ యొక్క ప్రభుత్వం అవినీతిని, అసమర్థతను, అక్రమాలను వాటన్నిటిని బయట పెడుతూ ఉండేవాళ్ళం, ముందుగా ఉండేవాళ్ళం. పత్రికలు కొంత ప్రచారం కూడా ఇచ్చేవి. ప్రత్యామ్నాయంగా ఎదిగామంటే ప్రత్యామ్నాయంగా మేము సరిపోతామని జనం అనుకోవాలి. మంచివాళ్ళు వీళ్ళు, వీళ్ళ పార్టీలు మంచివి, కానీ వీళ్ళు గెలవలేరు అని. ఆ సందర్భంలో తక్కువ సమయంలో 9 నెలల్లో పార్టీ పెట్టి ప్రజలందరినీ ఆకర్షించి కాంగ్రెస్ పార్టీని మొట్టమొదటిగా రాష్ట్రంలో ఓడించినటువంటి యొక్క ఘనత శ్రీ ఎన్టీ రామారావుకి దక్కింది. అలాగే దేశ రాజకీయాల్లో కూడా ఆయన ఈ కాంగ్రెస్ ఇతర పార్టీలన్నింటినీ ఒక చోట చేర్చి, అన్ని పార్టీలు కాంగ్రెస్ వ్యతిరేకిస్తూ ఉండేవి, కానీ కాంగ్రెస్ ఎన్నికల్లో గెలిచేది. ఎందుకంటే వీళ్ళు ఎవరికి వాళ్ళు పోటీ చేసేవాళ్ళు. అన్ని పార్టీలను దగ్గర చేర్చి ఆయన నేషనల్ ఫ్రంట్ అని ఏర్పాటు చేసి కాంగ్రెస్ యొక్క ఢిల్లీ పెత్తనాన్ని కూడా సవాలు చేసి అక్కడ ఆయన తన శక్తి సామర్థ్యాలతో, తన యొక్క ఓర్పుతో, నేర్పుతో, దక్షతతో మరి నేషనల్ ఫ్రంట్ని దేశంలో అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఆయన ప్రయత్నం చేశాడు. ప్రజల్లో చైతన్యం తేవడమే కాదు, యువకులు, రైతులు, గ్రామీణ ప్రజలు, మహిళలు, వెనుకబడిన వర్గాలు, అలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహం ఇచ్చాడు, రాజకీయాల్లోకి తీసుకొచ్చాడు. రామారావు గారి వలన ఒక తరం రాజకీయాల్లో కొత్తగా వచ్చింది. అంతకుముందు ఉన్న తరం కాకుండా కొత్త తరం వచ్చింది, కొత్త రక్తం కూడా వచ్చింది. అందుకే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని చేపడితే అవన్నీ కూడా విజయవంతం అయ్యేందుకు వాళ్ళందరూ కూడా సహకరించారు. రామారావు గారు ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇందాక చెప్పారు కదా, ఆడపడుచుల పైన అభిమానం. జనాభాలో సగం ఉన్నారు, వారికి కూడా రాజకీయ అధికారం ఉండాలి, దానికి ముందు ఆస్తిలో అధికారం ఇవ్వాలని చెప్పని ఆస్తి హక్కు కల్పించినట్టు శ్రీ ఎన్టీ రామారావు గారు చరిత్ర మర్చిపోదు ఆ విషయంలో మాత్రం. అదేవిధంగా రామారావు గారు బలహీన వర్గాలు, వెనుకబడిన వర్గాలను దగ్గర తీసి వాళ్ళకి జిల్లా పరిషత్తులో రిజర్వేషన్ కల్పించాడు. అంతకుముందు లేదు, రాజకీయ రిజర్వేషన్ లేదు, రాజకీయ రిజర్వేషన్ కల్పించాడు. మహిళలకు, వెనుకబడిన వర్గాలకు ఆయన ఇచ్చినట్టు ప్రోత్సాహం అవుతుందో అది చరిత్రలో ఎప్పుడు కూడా నిలబడిపోతుంది. వీటన్నిటికన్నా అన్నిటికన్నా ముఖ్యమైనది రామారావు గారు అవినీతి పరుల గుండెల్లో సింహ స్వప్నమై నిలబడ్డాడు. చండ శాసనుడు ఈయన. రామారావు అంటే చండ శాసనుడు, అవినీతిని సహించడు అని ఆయన పేరు చెప్తేనే భయపడేవాడు. అంతకుముందు అవినీతి పరులు ఉన్నవాడు కూడా సర్దుకొని సర్దుబాటు చేసుకొని మరి రామారావు గారి ముందు ఇవన్నీ లాభం లేదని అంటే తమ అలవాటు కూడా మార్చుకునే పరిస్థితిని శ్రీ ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చి అవినీతికి అవకాశం లేకుండా చేశారు. అందుకని ఆయన్ని మామూలుగా అందరూ అంటుంటారు, ఈయన అవినీతి పరుల యొక్క గుండెల్లో సింహ స్వప్నమై నిలబడ్డాడు అని చెప్పారు. ఇలాంటి అసాధారణమైన వ్యక్తిత్వం, కర్తృత్వం, మిత్రత్వం, నేతృత్వం ఇవన్నీ కలిసినట్టు వ్యక్తి అవుతుందో ఆయన తక్కువ వయసులోనే ఒక రకంగా చెప్పాలంటే అర్ధాంతంగా తనువు సాధించి వెళ్ళిపోవడం అవుతుందో తెలుగు ప్రజలకు చాలా తీరని లోటు అని చెప్పని నేను భావిస్తున్నాను. రామారావు గారి పేరు చిరస్థాయిగా ఉండాలా, ఆయన చేసిన మంచి కార్యక్రమాలు జనానికి తెలిసి రావాలా అని అంటే ఆయన జీవితాన్ని, చరిత్రను ఒక పాఠ్యాంశంగా చేసి పెట్టడంలో తప్పు లేదు. దాన్ని ఎవరు కూడా రాజకీయంగా కూడా తప్పు పట్టేందుకు అవకాశం కూడా లేదు. రామారావు గారు రాజకీయాలకు అతీతంగా తెలుగు ప్రజల యొక్క గుండెల్లో నిలిచిపోయే వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క జీవిత విశేషాలు, ఆయన పట్టుదల, ఆయన క్రమశిక్షణ, ఆయన అవినీతి పరుల పాలిటి సింహస్వప్నమై నిలబడడం, ఆయన తీసుకొచ్చిన పరిపాలనా సంస్కరణలు, ఆ దక్షత, వీటన్నింటినీ కూడా నేటి తరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దాన్ని పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. అది చేస్తారని నమ్మకం కూడా నాకుంది. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఈ కార్యక్రమానికి మీరు అందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ వేసించారు. నన్ను కూడా వచ్చి జనార్దన్ గారు పిలిస్తే నేను తప్పనిసరిగా రామారావు గారి పేరు జరిగే కార్యక్రమానికి తప్పనిసరిగా వస్తాను. ఆ కార్యక్రమంలో పాల్గొవాలని నాకు కూడా ఆసక్తి ఉందని చెప్పాను. నేను ఇప్పుడు రాజకీయాల్లో లేను, ఏ పార్టీలో కూడా లేను. రాజకీయాల గురించి, వ్యక్తుల గురించి, వ్యవస్థల గురించి మాట్లాడతాను కానీ రాజకీయ పార్టీల గురించి మాట్లాడను. అందుకని రాజకీయ విషయాలు నేను స్పృశించను. రాష్ట్రంలో, దేశంలో గ్రామీణ ప్రాంతంలో పుట్టి ఒక అత్యున్నత రాజ్యాంగ పదవికి దాకా చేరుకుని, రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి దాకా చేరుకున్న తర్వాత కొన్ని విలువలు, కొన్ని సాంప్రదాయాలు, కొన్ని పద్ధతులు పాటించాలి. ఆ పద్ధతులు పరిమితులకు లోబడి నేను ఎక్కువ విషయాలపైన అంత లోతుగా మాట్లాడని చెప్పిన సందర్భంగా మనవి చేస్తూ, శ్రీ నారా chandrababu naidu గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని రామారావు గారి స్వప్నమైనటువంటి యొక్క పేదరిక నిర్మూలన, ఆర్థిక అసమానతల తగ్గింపు, ప్రాంతీయ అసమానతల తగ్గింపు, ఆ దిశలో ముందుకు వెళ్ళాలని, ఈ యొక్క పేదరిక నిర్మూలన, అసమానతల తగ్గింపు ఇవన్నీ కూడా ఒక రోజు రెండు రోజులు అయ్యేవి కాదు. దానికి ఒక దీర్ఘ ప్రణాళికతో వారు నిన్న విజన్ 47 అని పెట్టారు. ఈ విజన్ని దృష్టిలో పెట్టుకొని క్రమం తప్పకుండా వాటిని అమలు చేసేందుకు గట్టిగా ప్రయత్నం చేయాలని, ఆ ప్రయత్నం విజయవంతం కావాలని చెప్పని ఈ సందర్భంగా నేను ఆశిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
హలో, ధన్యవాదాలు సార్. స్ఫూర్తిదాయకమైన సందేశం ఇచ్చిన మీకు ఈ సభ కృతజ్ఞతలు తెలియజేస్తుంది. వందన సమర్పణ చేయవలసిందిగా శ్రీ విక్రమ్ గారు. సార్, ఈ కమిటీ వారితో ఒక గ్రూప్ ఫోటో సార్. రండి కమిటీ పెద్దలు, ఇద్దరు ముఖ్య అతిథులతోటి ఈ కమిటీ పెద్దల ఫోటో.
ఈనాటి సభకు విచ్చేసిన పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ VenkaiahNaidu గారికి, అదేవిధంగా టిడి జనార్దన్ గారికి, సభ్యులకు, ఈ సభకు విచ్చేసినటువంటి ప్రముఖులు అందరికీ కూడా మా ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ఎన్టీఆర్ భావజాలాన్ని ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ మరింత ముందుకు తీసుకెళ్తుంది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలను తీసుకెళ్తాము. అదేవిధంగా ఎన్టీఆర్ పేరిట మేము నెలకొల్పిన అన్న యూట్యూబ్ ఛానల్ని కూడా మరింత విస్తృతంగా మేము తీసుకెళ్తామని చెప్తూ ఈ సభకు విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.